చాలామందికి పెళ్లి జీవితం లక్ష్యంగా ఉంటుంది. కానీ కొందరికి అది ఒక ప్రయోగం లాంటి అనుభవం అవుతుంది. నటిగా కాకుండా ఒక సాధారణ మహిళగా నిత్యామీనన్ మన ముందుకొచ్చారు. నాలుగు సార్లు పెళ్లికి సిద్ధమయ్యా, కానీ చివర్లో వెనక్కి తగ్గాను అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అందరినీ ఆలోచింపజేస్తున్నాయి. నిత్యామీనన్ స్వయంగా వెల్లడించిన విషయాల ప్రకారం ఆమె నాలుగు సార్లు పెళ్లి దశ వరకు వెళ్ళింది. కానీ ప్రతిసారి ఏదో ఒక కారణంతో ఆ అనుబంధం బ్రేక్ అయిపోయింది. ఆమె మాటల్లో చెప్పాలంటే ప్రేమలో తిన్న దెబ్బలు కేవలం గాయాలు కాదు, భావోద్వేగాల మచ్చలు. ప్రతిసారి నాలోన ఓ మార్పు జరిగింది. ఈ అనుభవాలే తనను పెళ్లి అనే వ్యవస్థకు మరో దృష్టిలో చూసేలాగా చేశాయని ఆమె అన్నారు. నేను ఎప్పుడూ ఒంటరిగా ఉండే వ్యక్తిని. ఎవరికైనా సమయం కేటాయించడం అంటే నాకు భయం కలిగించేది కాదు. పెళ్లి అనేది నాకు తప్పనిసరి అనిపించలేదు అని ఆమె తేల్చి చెప్పారు. వాస్తవానికి తన రిలేషన్షిప్స్ బాధాకరంగా ముగిసినా వాటిల్లో జీవితాన్ని నేర్చుకోవాలని పరిపక్వతను పొందానని చెప్పారు. నిత్య ఒక హృదయ విదారకర అనుభవాన్ని కూడా పంచుకుంది. తన జీవితంలో ఓ భాగస్వామి ప్రేమ పేరుతో తనను దోపిడీ చేయాలనుకున్నాడు అని చెప్పుకొచ్చింది. అది ఆమెను మరింత లోతుగా ఆలోచింపచేసేలా చేసిందట. నిజమైన ప్రేమ అంటే ఏమిటో అసలు గుర్తించలేనంతగా మారిపోయాం. నేనింకా ప్రేమ అనే భావన కోసం ఎదురు చూస్తున్నానా అని నేనే నన్ను ప్రశ్నించుకున్నా అంటూ ఆమె తన అంతరంగాన్ని అందరితో పంచుకుంది. ఆమె జీవితంలో అమ్మమ్మ ఒత్తిడి పెట్టేది పెళ్లి చేసుకోమని, కానీ నిత్య తల్లిదండ్రులు మాత్రం ఆమె ఆలోచనలకు మద్దతుగా నిలిచారని చెప్పింది. ఇప్పుడైతే నేను అన్ని రకాల సామాజిక అంచనాల గురించి విముక్తి పొందాను. నాకు తోడు దొరికితే మా అమ్మ నాన్న సంతోషిస్తారు, కానీ నాకు ప్రాధాన్యత మాత్రం స్వేచ్ఛ అంటుంది నిత్యామీనన్. ఈ సందర్భంగా ఆమె రతన్ టాటా ఉదాహరణను కూడా ప్రస్తావించింది. అతను ప్రేమకు దూరంగా ఉండి కూడా ఎంతో సంతృప్తిగా జీవించాడు. నన్ను కూడా అలాంటి జీవితం ఆకర్షిస్తోంది అని తెలియజేసింది. యువత పెళ్లి చేసుకోవాలని చెప్పే పెద్దలను అర్థం చేసుకోగలను, అయితే నేను దానికి నైతిక ప్రాముఖ్యతను ఇవ్వడం లేదని అన్నారు. తాను ఎప్పుడూ ఒంటరి వ్యక్తినని, ఎవరితో సమయం గడపడం అనే భావన తనను ఎప్పుడూ బెదిరించలేదని కూడా అంది. నా రిలేషన్షిప్స్ అన్నీ విచారకరంగా ముగిశాయని చెప్పుకొచ్చారు నిత్యామీనన్. వ్యక్తిగతంగా ప్రేమలో దెబ్బలు తిన్న తరువాత నేను ఉందో లేదో తెలియని ప్రేమ గురించి వెతుకుతున్నానా అని భావిస్తున్నట్టు నిత్య తెలిపారు. రెండు వేల పదకొండులో టైమ్స్ ఆఫ్ ఇండియా ఇంటర్వ్యూలో నేను నాలుగు సార్లు వివాహం చేసుకునే వరకు వచ్చాను. ప్రతిసారి భయంతో లేదా మరొక కారణంతో వెనక్కి తగ్గాను అని నిత్యామీనన్ పేర్కొన్నారు. నిత్యా మాటల్లో పెళ్లి గురించి మన ఆలోచనలు, పెళ్లి చేసుకోకపోతే మనం అసంపూర్ణం కాదని, ఒంటరితనంతోనే ఓ సంపూర్ణత ఉందని ఆమె జీవితం చెబుతోంది. ఇలాంటి నిజాయితీగా ఓపెన్గా మాట్లాడే సెలబ్రిటీల మాటలు మనల్ని ఆలోచింపచేయాల్సిందే.